Hi friends, welcome to our channel Telugu Muchata. Guppedantha Manasu serial ద్వారా తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరైన నటుడు ముఖేష్ గౌడ. అయితే తాజాగా ఈ నటుడు సీరియల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్న విషయం సర్ప్రైజ్ రూపంలో ఆ టీం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇకపోతే తాజాగా ముఖేష్ గౌడ పొలంలో ట్రాక్టర్ నడుపుతూ పిల్లలతో సరదాగా క్రికెట్ ఆడుతున్న వీడియో సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేసుకోగా ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వీడియోలు నెట్టంటి తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇదిలా ఉంటే గత కొన్ని నెలలుగా రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లో కనిపించకపోవడంతో ఫ్యాన్స్ ఎంతో ఆందోళన చెందారు. అయితే ఈ సీరియల్లో రిషి సార్ లేకపోవడంతో సీరియల్ రేటింగ్ కూడా తగ్గిపోయింది. దీంతో మధ్యాహ్నం 12:30 కూడా ప్రసారం చేశారు. అయితే ప్రస్తుతం ఈ సీరియల్లో టైమింగ్ కూడా మార్చే అవకాశం ఉందని తెలుపుతున్నారు. ఇక రిషి సార్ ఎంట్రీ ఇవ్వడంతో ముఖేష్ గౌడ ఫ్యాన్స్ సైతం సంబరాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.